సుమారు మేము చిన్నప్పుడు నుంచి సార్ రోడ్డు లేకుండా సార్, 20 ఏళ్ళు పైనే సార్ మేము రోడ్డు చూడలే.
20 ఏళ్ళు సార్ మాకు రోడ్డే లేదు.
యాదో మా గోవర్ధన్ రెడ్డి పుణ్యానం మాకు వచ్చింది.
రెడ్డి వచ్చినాకే మాకు రోడ్డు
వచ్చిందా? ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు రోడ్డు పడిందా?
బాగుంది సార్, మాకు
బాగుండదు సార్, మాకే బాగుండదు సార్.
వ్యాపారం చేసుకుంటే బాగుందా మీకు?
బాగుంది సార్, మాకు అదే చాలు, అదే
మా గోవర్ధన్ రెడ్డి వల్లే మాకు వచ్చింది సార్.
కొంచెం చెప్పమ్మా.
వచ్చింది సార్, మాకు రెడ్డి వల్లనే వచ్చింది.
ఎవరు 2024 ఎవరికి వేస్తారు ఓటు మీరు?
ఎవరు రెడ్డికే, రెడ్డలకే వేసాం సార్.
2000 యారెడ్డి పేరు పేరు వైఎస్ఆర్ జరుగుతుందమ్మా.
ఆ? సాయి ప్రసాద్ రెడ్డికే వేసాం సార్.
రోడ్ వేసిన తర్వాత నుంచి బాగుంది వ్యాపారం?
బాగా జరుగుతుంది, బాగా అవుతుంది సార్, ఇంకా బాగా అవుతుంది కొంచెం. ఇప్పుడే కదా దుమ్ము గిమ్ము అంతా పోతుంది.
అవునా? ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఉండే ప్రజలు కూడా చాలా సంతోషపడుతున్నారు. వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా చాలా గుంతలు ఉండే, ఇప్పుడు చాలా ప్రశాంతంగా చేసినారు కాబట్టి వాళ్ళ వ్యాపారం కూడా బాగా బండ్లు పెట్టి బాగా పార్కింగ్ టైప్ కూడా జరిగింది అని సంతోషపడుతున్నారు. మీరు చూడొచ్చు. అలాగే ఆధునిక కమిషనర్ గారు చలివేంద్రం, నీళ్లు తాగడానికి స్కూల్కి పిల్లలు ఎగ్జామ్ రాసే వస్తున్నారు, చలివేంద్రాలు పెట్టాలి మీరు. ఇక్కడ పిల్లలకి నీళ్లు త్రాగడానికి ప్రతి ఏరియాలో ఒక్కొక్కటి పెట్టాలా. ఇప్పుడు మా వైఎస్ఆర్ నుంచి జయమనోజ్ రెడ్డి ఆయన ఫోటో పెట్టి ఆయన వైఎస్ఆర్ నుంచి పెడుతున్నారు, అది బాగానే ఉంది. కానీ అది కూడా పెట్టాలంటే కూడా ఒక్కొక్కరు పిల్లలకి 3,000 ఇవ్వాలా అది నీళ్ళు వేసేదానికి, మళ్ళీ దానికి ఖర్చు, మళ్ళీ బ్యానర్లు పెట్టాలా, తర్వాత మళ్ళీ షెడ్ గిడ్డు మొత్తం వేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. మన జయమనోజ్ రెడ్డి అన్న అభిమానంతో చేస్తున్నారు, అది చాలా బాగుంది. కానీ కొంతమంది సోమత లేకున్న వాళ్ళు పెట్టలేకపోతున్నారు. అలాంటప్పుడు మున్సిపల్ అధికారులు ఎందుకు ఉంది, అది నీళ్ళు చాలా మంచిగా ఉంది మున్సిపల్ ఆఫీస్లో. అలాంటివి మీరు కూడా చలివేంద్రాలు పెడితే బాగుంటుంది. రాబోయే కాలంలో పిల్లలు కూడా ఆశీర్వాదం వస్తారు. అలాగే పశువులు కూడా మిద్దె పైన ఉండే వాళ్ళు కూడా ఒక కుండలో నీళ్ళు కూడా పెడితే బాగుంటుంది. ఎందుకంటే పశువులు కూడా ఎండలో అలసిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా తాగి పుణ్యం వస్తుంది మీకు అని చెప్తున్నాను. ఎంతోమంది కింద పడింది కూడా చూడడం జరిగింది. ఇప్పుడు వేసినారు, దీని గురించి ఏమంటాను? చాలామంది కింద పడుతుంటారు.
కిందికి పడినారు, కిందికి పడినారు చాలా మంది.
అవునమ్మా,
ఇప్పుడు బాగా వేసారు రోడ్డు.
వేసినారమ్మా.
వేసినారు. ఎమ్మెల్యే గారు thank.
మన ఎన్టీఆర్ విగ్రహం నిర్మల్ టాకీస్ 2 టౌన్ ముందర రావడం జరిగింది. గత ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ వర్షాలు వస్తే ఇక్కడ నీళ్ళు నిండి చాలా యాక్సిడెంట్లు జరగడం చూశాము. చాలా ఆటోలు కానీ టూ వీలర్స్ కానీ నడుచుకుంటూ పోయే వాళ్ళు కానీ చాలామంది కింద పడడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ నీళ్ళు నిండితే గుంతలు ఉన్నాయన్నమాట. దాని గురించి నేను Play News ద్వారా న్యూస్ వేయడం జరిగింది. ఆదోని శాసనసభ్యులు ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి, అలాగే జయమనోజ్ రెడ్డి అన్నగారికి ఈ విషయం వీడియోపై ఆయన స్పందించాలి, వెంటనే మరమ్మతులు చేయాలని ఆయన కోరడం వలన ఆయన అమౌంట్ కౌన్సిలింగ్ హాల్లో అమౌంట్ పెట్టి వెంటనే చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చి వెంటనే నెరవేరడం కూడా జరిగింది. అలాంటి మంచి పనులు చేసినా కూడా Play News చూపిస్తాము. అలా చూపిస్తా ఉన్నామంటే మా పార్టీకి సంబంధం, మీ పార్టీకి సంబంధం కొంతమంది దుండగులు మా పైన విషం కక్కుతున్నారు.
తప్పు చేస్తే కూడా చెప్పాలి, కరెక్ట్ చేసినారని ఇక్కడ చెప్పాలి, దాన్ని విలేకరులు అంటాము. ఇక్కడ శాసనసభ్యులు చేసినటువంటి పని మీరు చూడొచ్చు. చాలా పెద్ద పెద్ద సమస్యలు ఉండే ఇక్కడ. ఇక్కడ నుంచి మన గర్ల్స్ హై స్కూల్ కాడ చిన్నపిల్లలు స్కూల్ పోతున్నప్పుడు కానీ స్కూల్కి పోయినప్పుడు బ్యాగ్లో కూడా కింద పడడం జరిగింది. అలాంటి సమస్యలను ఈయన వెంటనే ఇక్కడ తీర్చడం జరిగింది. తీర్చిన తర్వాత కూడా ధన్యవాదాలు తెలపడం నా సంస్కారం. నేను ఆదోని ఎమ్మెల్యే గారికి అలాగే జయమనోజ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా సార్. మీరు చెప్పిన వెంటనే పనులు చేయడం జరిగింది. రాబోయే 2024లో ప్రజలు కూడా దీని మీద దృష్టి పెట్టి ఆలోచించాలని నేను కోరుతున్నాను. నా పేరు Mohammed Ghouse, Play News Adoni.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.